Welcome to RL13 News. శ్రీవారి ఆలయంలో వేడుకలుగా తొలి ఏకాదశి పూజోత్సవాలు. వడ్లపూడి జీవీఎంసీ 87వ వార్డు లక్ష్మీపురంలో గల శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో తొలి ఏకాదశి సందర్భంగా తెల్లవారుజాము నుండి విశేష పూజలు నిర్వహించనున్నామని ఆలయ కమిటీ తెలిపారు. ఆలయంలో జరిగిన శ్రీవారి కళ్యాణంలో కోన రమేష్ దంపతులు మరియు 500 మంది భక్తులు కళ్యాణం జరిపించుకున్నారు. ఆలయాన్ని దర్శించుకునేందుకు చుట్టుపక్కల గ్రామాల నుంచి 2000 మంది భక్తులు పాల్గొని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా కోన రమేష్ మాట్లాడుతూ స్వామివారికి నిత్యం విశేష పూజలు నిర్వహించడం జరుగుతుందన్నారు. తొలి ఏకాదశి సందర్భంగా శ్రీవారి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించేందుకు భక్తులకు ఏ అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేశామన్నారు. అలాగే శ్రీవారి కళ్యాణం అయిన వెంటనే సాయంకాలం పల్లకిలో బాజా భజంత్రీలతో గ్రామంలో ఊరేగింపు కార్యక్రమం నిర్వహిస్తున్నామని వారన్నారు. ఈ కార్యక్రమంలో B Ashok Kumar Raju, A Subbaraju, K Srinu, VRC Varma, B Varahalu Babu, G Sriramamurthy, Sambasivarao, Veeraraju, Suresh తదితర ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ రోజు చాలా పర్వదినం. మన ఆషాఢ మాసంలో వచ్చే తొలి ఏకాదశి మన హిందువులకి మొదటి పండుగగా గుర్తిస్తారు. ఈ రోజు మన లక్ష్మీపురం పురపుర గ్రామం మొత్తం అందరూ వచ్చి ఇక్కడ దేవుణ్ణి దర్శించుకొని ఈ రోజు మనం శ్రీ వెంకటేశ్వర కళ్యాణం చేయించుకుంటున్నాం. అదే ఆ భగవంతుడి యొక్క కృతజ్ఞతలు పాల్గొంటూ భక్తులందరూ వచ్చి చాలా మొదటి నుంచి మార్నింగ్ 7 గంటల నుంచి స్టార్ట్ అయింది. ఇక్కడ దర్శనాలు, అభిషేకాలు అన్ని భారీ ఎత్తులో జరిగి ఈ శ్రీ వెంకటేశ్వర ఆశీస్సులు అందరికీ ఉండాలని, ఈ ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటూ ఈ రోజు కళ్యాణం కూర్చున్నాం, ఈ రోజు చేయించుకుంటున్నాం.
ఈ పర్వదినం సందర్భంగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో కళ్యాణం మహోత్సవం జరుగుతుంది. ఈ కళ్యాణంలో మేము మా దంపతులం కూడా కూర్చుంటున్నాం. ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు అందరికీ ఉండాలని, అందరూ ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి ఈ తొలి ఏకాదశి రోజు వెళ్తారు. 4 నెలల పాటు విష్ణుమూర్తి యోగ నిద్రలో ఉండి మళ్ళీ కార్తీక మాసంలో ఏకాదశి రోజు యోగ నిద్ర నుండి బయటకు వస్తారు. ఈ 4 నెలలని చాతుర్మాస దీక్షలుగా చాలా మంది తీసుకుని ఆచరిస్తూ ఉంటారు. ఈ పరమ పవిత్రమైన ఈ దినాన మేము ఇక్కడ కళ్యాణం చేసుకునే అవకాశం మాకు భగవంతుడు కల్పించినందుకు చాలా సంతోషంగా ఉంది.
జై శ్రీమన్నారాయణ. లక్ష్మీపురంలో వెలసినటువంటి శ్రీదేవి భూదేవి సమేతమైన కళ్యాణ వెంకటేశ్వర పాదపద్మలకు ఈ యొక్క ఆలయ ప్రతిష్ఠ చేసినటువంటి శ్రీ సిద్ధన్న శ్రీమన్నారాయణ రామానుజ శనజయ స్వామి వారు పాదపద్మలు నమస్కరించి, ఇక్కడ ప్రత్యేక విశేషం ఏంటంటే ఎక్కడా లేని విధంగా మనకి రామానుజ వారి స్టాట్యూ కూడా, అంటే మన శ్రీనివాసుని గురువారు అయినటువంటి శ్రీ రామానుజ వారి స్టాట్యూ కూడా ఈ మధ్యనే ఏప్రిల్ 13వ తారీఖున మన స్వామివారు వచ్చి ఆ యొక్క ప్రతిష్ఠ కూడా చేయబడింది. కాబట్టి ఇక్కడ ఆ స్వామివారు వెలిసిన తర్వాత చాలా విశిష్టంగా దేవదీప్యమానంగా రోజు రోజుకు వెలుగొందుతున్నటువంటి శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారికి ఈ రోజు ఏమిటంటే శుద్ధ ఆషాఢ శుద్ధ ఏకాదశి, అంటే ఆ శ్రీనివాసుడు పాలకడల్లోకి ఇవాళ సైనికుడికి యోగ నిద్రలోకి వెళ్తాడండి. ఈ 4 నెలలు దీన్ని సాధుమా దీక్ష అంటారు. ఈ 4 నెలలు కూడా మన అమ్మవారి పరిపాలనలోని లక్ష్మీదేవి పరిపాలన మనందరం కూడా సమృద్ధిగా ఎటువంటి ఇబ్బంది లేకుండా లక్ష్మీ కటాక్షంతో ఉంటాం. మళ్ళీ వైకుంఠ ఏకాదశి నాడు ఆ స్వామివారి మళ్ళీ పౌర్ణమి సేవ నుంచి బయటికి మనకి వచ్చేసి ఆయన పరిపాలన మళ్ళీ మనకి డిసెంబర్ నుంచి స్టార్ట్ అవుతుంది వైకుంఠ ఏకాదశి నాడు. దానికి అందుకే ఇది ఆషాఢ శుద్ధ ఏకాదశి అంటే చాలా పవిత్రం. మనకి మొదటగా ఏకాదశి సంవత్సరానికి వస్తుంది. మళ్ళీ ధనుర్మాసంతో ఆ స్వామివారి విష్ణు స్వరూపమైనటువంటి ఆయనకి ధనుర్మాసంతో కంప్లీట్ అవుతాయి. కాబట్టి చాలా ప్రసిద్ధి ఆషాఢ శుద్ధ ఏకాదశి. ఉదయం 5 గంటల నుంచి కూడా మన యొక్క ఈ యొక్క ఆలయం.